Nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర కార్యవర్గాన్ని అలాగే జిల్లా కార్యవర్గాన్ని రాష్ట్ర అధ్యక్షుడు చౌటూరు సీనయ్య ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోరాడుతుందని, అందులో భాగంగా ఈ యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్, యానాదులకు ఇంటి స్థలాలు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, లేబర్ ఇన్సూరెన్స్ కార్డు కొరకు తమ పటేల్ నగర్ యానాది మహానాడు చొరవ చూపుతుందని తెలియజేశారు. ఈ కమిటీలో కల్లూరు చెంచయ్య, నంబూరు నాగబాబు, చలంచెర్ల సీనమ్మ, పొట్లూరు అలేష, మురళి, నంబూరు నాచారమ్మ తదితరులను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా పటేల్ నగర్ యానాది మహానాడు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై యానాది, జై భారత్. నా పేరు చౌటూరు సేనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర కమిటీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నేను గత ఒక సంవత్సర కాలంలో యానాది మహానాడు nellore జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ గిరిజన నిరుపేదలు nellore జిల్లాలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో పర్యటించి గిరిజన నిరుపేద యానాదులు పడుతున్నటువంటి స్థితిగతులపై వారికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, జాబ్ కార్డులు, అలాగే ఇన్సూరెన్స్ కార్డులు తీసిస్తూ వారిలో చైతన్యం కల్పిస్తూ మారుమూల పల్లెటూరు గ్రామాలలో గిరిజన నిరుపేద పిల్లలు విద్యకు దూరంగా ఉండడం గమనించి అలాంటి వారిని ఆయా స్కూళ్ళల్లో చేర్పిస్తూ వెట్టి చాకిరీ పిల్లలను అలాగే అనాథ పిల్లలను ఆయా స్కూళ్ళల్లో ఆశ్రమాల్లో చేర్పిస్తూ ఆరోగ్య అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఆయా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తూ రావడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు నాడు మేము రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర సభ్యులు రాష్ట్ర అధ్యక్షులుగా చౌటూరు సేనయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు నంబూరు నాగబాబు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ కల్లూరు చెంచయ్య, రాష్ట్ర సెక్రటరీలు చౌటూరు మురళి, రాష్ట్ర ట్రెజరీ కోనేటి లావణ్య, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పోట్లూరి ఆలేష, రాష్ట్ర ఉపాధ్యక్షులు చలంచర్ల సేనమ్మ, రాపూరు రమాదేవి, నంబూరి నాంచారమ్మ, సేవూరు సేనయ్య, నంబూరి చంద్రమ్మ వీరిని రాష్ట్ర కమిటీలో చేర్చుకోవడం జరిగింది.
కోట్లూరు ఆలేష మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నన్ను సౌటూరి సేనయ్య గారు రాష్ట్ర మండల అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. గిరిజనులు పడుతున్న న్యాయాలను బట్టి, అన్యాయాలను బట్టి న్యాయంగా పోరాడుతూ సౌటూరి సేనయ్య గారు ఎంతో దీంట్లో కృషి చేస్తూ ప్రతి విద్యకు దూరం అవుతున్న గిరిజన పట్ల ఎంతో పోరాడుతూ వాళ్ళని విద్యకి దగ్గర చేస్తూ ఆధార్ కార్డు లేని వాళ్ళకి కల్పిస్తూ, రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా రేషన్ కార్డు కల్పిస్తూ, ఇంకా అనారోగ్యం పాలవుతున్న వాళ్ళకి కూడా చాలా చొరవ తీసుకొని ఎవరు పోలేని స్థితిలో కూడా సౌటూరి సేనయ్య గారు పోయి ఆయా పల్లెటూర్లలో వాళ్ళ గురించి పర్యటిస్తూ వాళ్ళకి ఎన్నో న్యాయాలు చేస్తుండగా మేము గమనించాము. గమనించి ఆయన ద్వారా మేము కమిటీలో చేరడం అయితే జరిగింది. మేము కూడా గిరిజనులు పడుతున్న కష్టాలు, గిరిజనులు పడుతున్న అన్యాయాలని మేము దాన్ని న్యాయంగా సక్రమిస్తామని చెప్పి ఆయన మమ్మల్ని ఎన్నుకొని ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకున్నందుకు దానికి న్యాయం చేకూరుస్తానని, ప్రతి గిరిజనులు ఆధార్ కార్డులు లేకుండా, స్థలాలు కూడా లేకుండా, చెట్ల కింద కూడా ఉన్న దీన పరిస్థితులు మేము ఈరోజు గమనిస్తున్నాము. ప్రతి ఒక్కరూ గిరిజనులు వాళ్ళకి ఎన్నో పథకాలు ఇస్తున్నా కానీ వాళ్ళ దాకా అయితే అవి చేరడం లేదు. చేరకుండా ఉండడమే కాకుండా వాళ్ళని భయభ్రాంతులకు కూడా గురి చేస్తూ కొంతమంది రాజకీయంగా సపోర్ట్ తీసుకొని వాళ్ళ మీద చాలా పెత్తనాలు చెలరేగుతూ వాళ్ళు చాలా దీన పరిస్థితులకి ఇంకా తక్కువైపడుతున్నారు. అట్లాంటి వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని మేము చౌటూరి సేనయ్య గారి టీంలో చేరడం జరిగింది. ఆయనతో పాటు మేము కూడా కృషి చేస్తూ ముందుకు సాగాలని మేము దీంట్లో చేరడం అయితే జరిగింది. ఇంకా మేము గిరిజనులలో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళ గురించి మేము నిలబడి వాళ్ళ రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు కల్పిస్తూ, అనారోగ్యం పాలైన వాళ్ళకి ఇంకా హాస్పిటల్కి తీసిపోయి ట్రీట్మెంట్ వాళ్ళకి చైతన్యం తెప్పించేసి ఎక్కడెక్కడ పోతే మమ్మల్ని ఎవరెవరిని కలిస్తే మేము అభివృద్ధి చేయబడతామా అని వాళ్ళకి ఒక జ్ఞానాన్ని తెప్పించాలని విద్యకు కూడా దూరవుతూ వాళ్ళు చిన్నపిల్లలప్పుడే వెట్టి చాకిరికి గురవుతున్నారు. అంటే జీవనోపాధి లేక చిన్నపిల్లల చేతే వాళ్ళు కూలీనాలు చేయించుకొని తినే పరిస్థితిలో, అంటే విద్య గురించి ఆలోచించే జ్ఞాపక శక్తి వాళ్ళ లేదు. చైతన్యం ముందుగా తీసుకొచ్చి వాళ్ళల్లో చదువుకు దగ్గర చేయాలన్నదే మా ఉద్దేశం. ఇంకా దీన పరిస్థితులలో పడిపోకుండా గిరిజనులలో చైతన్యం తీసుకొచ్చి ఇంకా వాళ్ళని బలంగా చేకూర్చి ముందుకు నడిపించాలన్నదే మా ఉద్దేశంగా మేము టీమ్గా ముందుకు కొనసాగించాలని మేము ఈ టీంలో ఎన్నుకోవడం జరిగింది. మమ్మల్ని ఎన్నుకున్నందుకు యానాది మహానాడు సౌటూరి చేనయ్య గారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం.
పాత్రికేయులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను పటేల్ నగర్ యానాది మహానాడులో రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నన్ను మన పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మన చౌటూరు సీనయ్య గారు నన్ను నమ్మి ఈ బాధ్యతను నాకు ఇచ్చి ముందుకు నడవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఈ నాకు ఇచ్చినటువంటి జనరల్ సెక్రటరీ పదవికి న్యాయం చేస్తానని, యానాదుల పట్ల శ్రద్ధతో కృప చూపుతానని అదేవిధంగా అందరికీ తెలియజేస్తున్నాను.